సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ పాలిటిక్స్లో పవర్ హౌస్ పవన్ కళ్యాణ్, అభిమన్యుణ్ణి కాదు అర్జునుడిని అని నిరూపించుకున్న లీడర్. పవన్ అంటే పవనం కాదు సునామీ అన్న పీఎం మోడీ. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో పవన్కు తెలుసన్న చంద్రబాబు. సమీక్షా సమావేశాలతో అధికారులపై ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తున్న పవన్. అధికారం తనకు అలంకారం కాదు బాధ్యత అంటున్న జనసేనాని. వయసైపోయిన హీరోలందరూ రాజకీయ నాయకులు అయినట్లు ప్రేమికులందరూ ఫ్రెండ్స్ అయిపోయారు అని చిరునవ్వుతో అనే సినిమాలో త్రివిక్రమ్ డైలాగ్ రాశారు. అంటే వయసు మీద పడ్డాక హీరోలుగా చేయలేని వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు. ఆ సాంప్రదాయాన్ని వదిలి హీరోగా చేసే వయసులోనే మంచి పీక్ మీద ఉన్నప్పుడే, అంటే ఇప్పటికీ తెలుగులో ఆయనే అగ్ర కథానాయకుడు, రికార్డులు కూడా క్రియేట్ చేసే స్టామినా ఉన్న హీరో. అటువంటి స్టేజ్లో ఉన్నప్పుడే రాజకీయాల్లోకి వచ్చిన స్వచ్ఛంద నేత power star Pawan Kalyan. Power అంటే కరెంటు కాదు, అది అద్వితీయమైన శక్తి. సినిమాల్లో కూడా చిరంజీవి తమ్ముడుగా వచ్చిన తనకంటూ ప్రత్యేక అభిమాన గణాన్ని సంపాదించుకున్న వ్యక్తి చిరంజీవి తమ్ముడు అనడం మానేసి చిరంజీవికి తగ్గ తమ్ముడు అనేలా మారిన శక్తి అతడు. రెండు వేల పద్నాలుగులో janasena పార్టీ స్థాపించి ఆనాడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ టీడీపీ కూటమికి మద్దతిచ్చి వారి విజయంలో కీలకంగా మారారు పవన్ కళ్యాణ్. ఆ తరువాత అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena ఏ పార్టీతో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేసింది. అదే నాటి వైసీపీ అధికారంలోకి వచ్చేందుకు వీలు పడిందని విశ్లేషకులు గట్టిగా చెప్పారు. ఆనాటి ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్న పవన్ తాను అభిమన్యుణ్ణి కాదు అర్జునుడిని అని నిరూపించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన ఇరవై ఒక్క ఎమ్మెల్యే రెండు ఎంపీ సీట్లలో విజయం సాధించడం అంటే ఎంతటి నేర్పు, సీట్ల ఎంపికలో కూర్పు ఉండాలి. పవన్ అంటే ఆవేశపరుడు, ఓ ఊగిపోతూ మాట్లాడతాడు అనే వాళ్ళ నోళ్లు మూతపడేలా వ్యవహరించి విజయం అంటే ఇది అనేలా చూపించారు పవన్ కళ్యాణ్. సినిమాల్లోనే కాదు రాజకీయంలోనూ ఉన్నత స్థానానికి చేరుకున్నారు. ప్రజలపై, సమాజంపై, రాష్ట్రంపై పవన్ కున్న డెడికేషన్కు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న సీఎం చంద్రబాబు కూడా మంత్రముగ్ధులయ్యారు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి pawan kalyan అంటూ నిండు సభలో కొనియాడారు చంద్రబాబు. అందుకే పవన్ కు మాత్రమే డిప్యూటీ సీఎం పదవినిచ్చి ప్రత్యేకతను చాటుకున్నారు. అంతేకాదు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ తన ఫోటోతో పాటు సమానంగా pawan kalyan ఫోటోను కూడా పెట్టాలని హుకుం జారీ చేశారు. తన తండ్రిని జైల్లో పెట్టిన కష్టకాలంలో వచ్చి అండగా ఉంటానని భరోసా ఇచ్చిన pawan kalyan కాళ్లకు నమస్కరించారు నారా లోకేష్. తనకు సినీ పరిశ్రమలో బాటలు వేసి జీవితాన్ని కల్పించిన అన్న మెగాస్టార్ చిరంజీవి కాళ్ల మీద పడి నమస్కరించారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అది పక్కనే ఉండి చూసిన రజనీకాంత్ వావ్ సబాష్ అన్నట్టుగా సంకేతం ఇచ్చారు. పవన్ అంటే పవనం కాదు సునామీ అంటూ సాక్షాత్తు పీఎం నరేంద్ర మోదీనే ప్రకటించారు.
और ये जो यहाँ दिखता है नहीं पवन, ये पवन नहीं आंधी है।
అంతేకాదు, చిరంజీవిని, పవన్ కళ్యాణ్ను రెండు చేతులతో పట్టుకొని మరీ పీఎం ప్రజలకు అభివాదం చేశారు. ఎన్నికల్లో గెలిచి మంత్రి బాధ్యతలు చేపట్టడమే తన లక్ష్యంగా భావించలేదు pawan kalyan. అసలైన గెలుపు ఇక్కడి నుంచే మొదలవ్వాలి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. పదవి నాకు అలంకారం కాదు, బాధ్యత అని చెబుతున్నారు. తాను చేపట్టిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల గురించి వరుసగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖలో నిధుల వినియోగం, మళ్లింపుపై అధికారులపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ ప్రజాప్రతినిధికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నారు. తన పేషీలో పవర్ఫుల్ ఐఏఎస్ అధికారిని తెచ్చుకునేందుకు చూస్తున్నారు పవన్. పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన కృష్ణతేజ ఐఏఎస్ అధికారిగా దేశంలోనే ప్రతిభ కనపరిచిన అధికారిగా నిలిచారు. కృష్ణతేజను జాతీయ బాలల హక్కుల రక్షణ కమిషన్ అవార్డు కూడా వరించింది. కేరళలో వరదలు, ప్రళయం వచ్చినప్పుడు ఆయన చూపించినటువంటి చొరవ జాతీయ స్థాయిలో అందరినీ కూడా ఆకట్టుకుంది. ఆ సమయంలో కృష్ణతేజ అలప్పి జిల్లా సబ్ కలెక్టర్గా ఉన్నారు. అటువంటి అధికారి తనకు ఉంటే బాగుంటుందని భావించారు డిప్యూటీ సీఎం pawan kalyan. తన బాధ్యతల విషయంలో కృష్ణతేజ చాకచక్యం ఉపయోగపడుతుందని గట్టిగా నమ్మకంతో ఉన్నారు. కృష్ణతేజను తన ఓఎస్డీగా నియమించుకోవాలని pawan kalyan పట్టుదలతో ఉన్నారు. పవన్ కళ్యాణ్కు రాజకీయ అనుభవం లేకపోయినా మంచి చేయాలనే తపన ఉంది. ఆ గొప్ప లక్ష్యంతోనే తెలివిగా చక్కగా అడుగులు వేస్తున్నారు. అందుకనే హోంశాఖ వంటి పవర్ఫుల్ శాఖలను కాకుండా గ్రామాలను అభివృద్ధి చేయాలని, రైతులకు మంచి చేయాలనే ఉద్దేశంతో గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, అటవీ వంటి శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు సాధించింది ఒక లెక్క, ఇప్పటి నుంచి సాధించబోయేది మరో లెక్క అంటూ ముందుకు సాగుతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఆల్ the best చెబుతుంది సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.